అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ఇంకేంటంటే మాకు హాస్టల్ దగ్గరుండే బకాలాకు వెళ్ళినాను. బకాలా అంటే అంగిడి, మనకు అంగిడి అంటాం కదా అట్లా. ఇంకా అక్కడ పోయేసి ఏమేం కావాలనో చూస్తే వీడియో తీసుకున్నాను. ఇంకా చూస్తే ఇంకా వచ్చి రూబా అంటే 70 రూపాయలు అలా ఉంటుంది అది చిన్న పాలు వచ్చి. ఇంకా మనకు చాలా సరుకులు ఉంటాయి అక్కడే, ఏం కావాలన్నా తీసుకుంటాం అన్నమాట మేము. అంటే మాకు దగ్గరలో ఉండే బకాలనే కదా, అక్కడ తీసుకుంటాం. ఇంకా నేను చూడంగానే ఫ్రిడ్జ్లో నెల్లికాయలేమో అని తొందరగా డోర్ తీసిన. డోర్ తీస్తే అవి పచ్చి నిమ్మకాయలు. అయ్యో పచ్చి నిమ్మకాయలు గిన్నె అని చెప్పి ఇంకా సరే ఇంకా అల్లము అవన్నీ ఉన్నాయి. ఇంకా మా ఫ్రెండ్ వండుకొని కూల్ డ్రింక్స్ కావాలా తీసుకో అనింది. సరే నీకు ఇంకేం కూల్ డ్రింక్స్ కావాలా, 7 అప్పా ఏంటి అని చెప్పి నేను ఒక్కొక్కటి చూపిస్తున్నాను తనకి. మళ్ళీ లాస్ట్కి ఇంకా 7 అప్ తీసుకునేసింది. చిప్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఒక్కొక్క చిప్స్ వచ్చి మియా పిల్స్, మియా పిల్స్ అంటే 20 రూపాయలు అలా ఉంటుంది ఒకటి వచ్చి. ఇంకా సరే ఇంకా అవి ఎందుకులే అని చెప్పి ఊరికే వీడియోలో చూపిద్దామని చూపిస్తున్నాను. చెనిక్కాయలు చూడండి చాలా బాగుండాయి. నాకైతే చాలా ఇష్టం అవంటే, కానీ టేస్ట్ అంత బాగుండవు. మన ఇంటి దగ్గర ఉండే చెనిక్కాయలు చాలా రుచిగా ఉంటాయి. అంటిపండ్లు ఒకటి మియా, అది కూడా అంతే 25 రూపాయలు 20 రూపాయలు అలా పడుతుంది. వట్టి మిరపకాయలు ప్యాకెట్ రూబా 70 రూపాయలు ఆ చిన్న ప్యాకెట్ వచ్చి. ఇంకా ఉప్పు చేపలంట అన్ని ప్యాకెట్సే, అన్నీ ఒక్కొక్క ప్యాకెట్ రూబా పడుతుంది. ఇంకా బిర్యానీ ఆకు అన్నీ ఏ ప్యాకెట్ తీసుకున్నా రూబానే. ఇంకా బయట పెద్ద షాపు జమ్మి అంటారు, అక్కడికి వెళ్తే తక్కువ రేటు. సరే అండి ఉంటానండి. ఇంకా ఆఖరికి మేము వచ్చి కోడిగుడ్లు తీసుకున్నాము. శనక్కాయల ప్యాకెట్ చూస్తే ఇంకా శనక్కాయల ప్యాకెట్ తీసుకున్నామని అనుకొని మళ్ళీ తీసుకోలేదు. పెసరపప్పు ప్యాకెట్స్ అవంటే నాకు చాలా ఇష్టము, తీసుకున్నామని చెప్పి చూశానన్నమాట. పొద్దుటూరి గింజలు. ఇంకా లాస్ట్కి కోడిగుడ్లు తీసేసుకొని మా ఫ్రెండు నేను ఐస్ క్రీమ్ తీసుకొని ఇంకా అంతే వెళ్ళిపోయినాము. సరే అండి, ఇంకా ఇలాంటి video's చాలా పెట్టాలని, మీ దీవెనలు మాకు ఉండాలని కోరుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఒక్కొక్క కోడిగుడ్డు వచ్చి 50 పిల్స్.
రూబాకి 5 అంటే 70 రూపాయలకి 5 కోడిగుడ్లు అలా వచ్చినాయి. ఆ ఐస్ క్రీమ్ వచ్చి మియా అంటే 20 రూపాయలు అలా అనుకో, 25 రూపాయలు 20 రూపాయలు అలా, నాకైతే కరెక్ట్గా తెలీదు. మేమైతే మియా అని తీసుకున్నాము. మన ఇప్పుడైతే.